జస్ట్ త్రీ అవర్స్లో రీల్ మళ్ళీ నేను ప్రైవేట్లో పెట్టేశాను, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది కూడా ఎక్కువసేపు ఉండదండి, సో తొందరగా తీసేసుకోండి.
తీసేసుకోండి. కొన్ని sarees ఏంటంటే పెట్టినా అసలు వన్ అవర్కి అయిపోతున్నాయండి. వీలైనంత తొందరగా తీసుకుంటే
అయిపోతే మళ్ళీ జనాలు తిడుతున్నారు, అసలు రీల్ ఎందుకు పెడతామండి, స్టాక్ అయిపోవాలనే కదా.
అవునవును.
అయిపోయిందంటే ఊరుకోవట్లేదు. సో తొందరగా తీసేసుకోండి. మళ్ళీ మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే టైం వచ్చిందండి. మళ్ళీ sarees వచ్చేసాయి. భాగ్యశ్రీ గారు రెడీగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు కదా, సూపర్ డ్రెస్ అసలు.
ఈ weaving mistake సేల్లో ఏంటంటే హ్యాండ్లూమ్ శారీసే కాకుండా ఇలాంటి ఫ్యాన్సీ sarees కూడా చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నామండి. కానీ ఇప్పుడు జస్ట్ థౌసండ్ రూపీస్కి.
ఓ సూపర్ అండి. అయితే నాకు ఇదొక కలరు, ఇంకొక కలర్ కూడా నాకు తీసి పక్కన పెట్టండి.
ఓకే అండి.
ఇది సీరియల్లో ఆఫ్టర్ బ్రేక్ చూడండి అన్నట్టు మీరు రేట్ చెప్పట్లేదు, నేనేమో వెయిట్ చేస్తున్నా.
రే చాలామంది ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు శారీ ఎలిసిపోయిందేమో అని అనుకుంటున్నారు. మీరు చెప్పండి.
అట్లా కాదు,
నిజం.
మీరు ఏంటండి మరీ ఇంత స్టేట్కి చెప్తారు. ఇది షేడెడ్ కలర్ అండి. పాలమీగడ, ఇన్ని కలర్స్లో పాలమీగడ ఎప్పుడైనా చూసారా?
పాలు
హలో, ఇప్పుడు మళ్ళీ మనం కూకట్పల్లిలో ఉన్న శతమానం సిల్క్స్కి వచ్చేసామండి. లాస్ట్ టైం చందానగర్లో మనం వీడియో పెట్టాము, వీవర్స్ మిస్టేక్ ఉంది. అలాగే కొన్ని మనం సేల్లో sarees చూసాం, అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు sarees చూసాం. సూపర్ సక్సెస్ చేశారు. నిజానికి చెప్పాలి అంటే నేను పెట్టిన షార్ట్ కూడా హోల్లో పెట్టేశాను, ఎందుకంటే sarees అన్నీ అయిపోయాయి, చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. మళ్ళీ మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే టైం వచ్చిందండి. మళ్ళీ sarees వచ్చేసాయి. రెగ్యులర్గా వీవర్ మిస్టేక్ కాకుండా నార్మల్ sarees కూడా అన్నీ కలిపేసి మీకు up to sixty sixty five percent వరకు డిస్కౌంట్ శతమానం సిల్క్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఉన్నది వేవ్ హౌస్ అండి. ఇక్కడ అంతా స్టాక్ ఉంటుందన్నమాట. దీనికి అపోజిట్లో మనకి స్టోర్ ఉంటుంది.
స్టోర్.
భాగ్యశ్రీ గారు రెడీగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు కదా, సూపర్ డ్రెస్ అసలు. సో ఏమేమి చూడబోతున్నామండి
ఈరోజు వచ్చేసరికి అదే మీరు చెప్పారు కదా, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో ఉన్న కొన్ని హ్యాండ్లూమ్ sarees, అలానే కొన్ని sarees చాలా స్పెషల్ ప్రైస్లో అండి. కడీ జార్జెట్స్ కానీ, టస్సర్స్ కానీ, జూట్ సిల్క్స్ కానీ ఇలాంటి చాలా స్పెషల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ అసలు ఇవి ఈ ప్రైస్లో వస్తాయా అని
అనేలాగా ఉన్నాయి. సో మరి ఎలాంటి ఆలస్యం చేయకుండా షాప్లోకి వెళ్ళిపోయి కలెక్షన్ చూసేద్దాం పదండి. సో భాగ్యశ్రీ గారు ఫస్ట్ ఏం చూపిస్తున్నారండి ఈరోజు వీడియోలో? మరి
సో చెప్పాం కదండి హ్యాండ్లూమ్స్ అయితే రీస్టాక్ అయినాయని. ఇప్పుడు ఇంకా ఫ్యాన్సీ sarees వచ్చేసరికి ఇవి కడీ జార్జెట్స్ అండి, బనారస్ కడీ జార్జెట్స్.
బనారస్ డిజైనా?
అండ్ చాలా స్పెషల్ ప్రైజెస్లో వస్తున్నాయి.
ఓ
చాలా అంటే స్పెషల్, చాలా స్పెషల్ ప్రైస్లో వస్తున్నాయి. అసలు నార్మల్గా శారీ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు ఇది?
ఫైవ్ టు సిక్స్ థౌసండ్
ఇప్పుడు మా ప్రైస్ చెప్తాను.
చెప్పండి.
చెప్పను.
నా మొహం చూస్తున్నారు చెప్పమంటే. కలర్ కాంబినేషన్ బాగుందండి.
సో ఈ sari actual price fifty sorry five thousand, దీనిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి.
వా, బాగుందండి, వర్త్ అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
ఈ వీవింగ్ మిస్టేక్ సేల్లో ఏంటంటే హ్యాండ్లూమ్ శారీసే కాకుండా ఇలాంటి ఫ్యాన్సీ sarees కూడా చాలా మంచి ప్రైస్లో ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి చందానగర్, వైజాగ్, చీరాల ఫోర్ లొకేషన్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీంట్లో ఇదంతా కూడా జాల్ వీవింగ్ వచ్చి ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్స్ కదా, ఇవన్నీ కూడా కొంచెం వైబ్రెంట్ టోన్స్లో ఉంటాయండి.
అంటే heavy design.
Heavy design, vibrant tones.
ఇవి కూడా సేమ్ కాస్ట్ ఉంటాయా? మళ్ళీ దీనికి కాస్ట్ చేంజ్ అవుతుందా?
ఇవి కూడా సేమ్ ప్రైస్లో ఉన్నాయి. ఇది కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి కడీ జార్జెట్స్.
చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇది వీవింగ్ అసలు తెలియదు కదండి, ఆ మిస్టేక్స్ మనకు కనిపించవు కూడా కనిపించవు.
అవును, కనిపించదు కనిపించదు. సో ఇలా వచ్చినాయి కలర్స్. అండ్ నెక్స్ట్ దీంట్లో ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా క్రేపస్ వీవింగ్లా వచ్చింది.
అంటే ఇప్పుడు ఇవన్నీ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్
ఇప్పుడు ఒక టెన్ sarees చేశారనుకోండి, అందులో ఖచ్చితంగా మిస్టేక్స్ వన్ టూ వస్తాయా అండి?
వస్తాయి వస్తాయి. సో మనం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి బల్క్గా తీసుకుంటున్నామని కొన్ని సెట్స్ వైజ్ మిస్టేక్స్ లేని కూడా అలా ఇచ్చేస్తారు.
ఇచ్చేసారా? సో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా బనారస్ sarees.
కానీ చాలా ఫాల్ ఉంటుంది మెటీరియల్. ఇది జార్జెట్, కడి జార్జెట్ ఏంటంటే చాలా ఫాల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి పీకో ఫాల్ చేయించకపోయినా పర్లేదు.
అవును, ఫాల్ కూడా అవసరం లేదు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి మెరూన్. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
మెరూన్ కలర్. అవును, దీంట్లో కలర్స్ మంచి మిర్చి రెడ్, అలానే peacock blue shade. So next దీంట్లో బుటీ స్టైల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్స్ కదా మన దగ్గర
మరి హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి సింపుల్గా.
సింపుల్గా ఇలా బుటీస్ లాగా. సో మంచి మిర్చి రెడ్ టోన్లో ఉంది, సూపర్ ఉందండి. యాక్చువల్గా కంచిపట్టు శారీ కట్టుకోక్కర్లేదు, ఇలాంటి శారీ కట్టుకున్న కంచిపట్టు శారీ అంత లుక్ వస్తుంది.
అవును అవును. ఇది కూడా టూ ఫైవ్కి వచ్చేస్తుందండి.
ఇది కూడా two thousand five hundred. Banaras khadi georgettes పైన స్పెషల్ ఆఫర్ అండి ఇప్పుడు. సో ఇలా ఇలా ఉంటుంది bar code, fifty percent discount.
Fifty thou fifty percent discount.
So దీంట్లో కలర్ ఇది. అండ్ నెక్స్ట్ పేస్టల్ టోన్స్లో ఈ కలర్స్ అండి. ఆన్లైన్ బుకింగ్స్ లేవండి, వీడియో కాల్ కూడా ఏంటంటే చాలా వస్తున్నాయి. సో మ్యాక్స్ స్టోర్సే విజిట్ చేయండి.
ఇది చాలా బాగుంది కదండి పేస్టల్లో.
అవును, యాపిల్ గ్రీన్ షేడ్లో వచ్చింది లైట్.
దీని కాస్ట్ కూడా సేమ్ పడుతుందండి టూ ఫైవ్.
దీని కాస్ట్ కూడా same same two thousand five hundred. Colours ఇది ఇది పీచ్ కలర్.
అన్ని కలర్స్ బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి సిల్క్ కోట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా మల్టిపుల్స్ అండి. ఇవన్నీ కూడా మల్టిపుల్స్ ఉన్నాయి.
ఇది ఎంత బాగుందండి క్వాలిటీ అసలు.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ సేల్లో ఇది కూడా స్పెషల్ ప్రైజెస్లో వస్తున్నాయండి.
ఓ సూపర్,
ఎప్పుడు కూడా మనము ఈ శారీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ సేల్ చేయలేదు, కానీ ఇప్పుడు జస్ట్ థౌసండ్ రూపీస్కి.
ఓ సూపర్ అండి. అయితే నాకు ఇదొక కలరు ఇంకొక కలర్ కూడా నాకు తీసి పక్కన పెట్టేయండి.
ఓకే అండి, మల్టిపుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్స్ వీలైనంత తొందరగా వచ్చి విజిట్ చేయండి.
ఈ కలర్ నేను ఒకటి తీసుకుంటున్నానండి.
అండ్ ఎవరైనా థీమ్లా కట్టుకోవాలనుకుంటే హల్దీ ఫంక్షన్స్లో లాగా, సో ఈ మల్టిపుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది,
ఇలా
చాలా రిచ్గా ఉంటుందండి. అండ్ క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్. అండ్ నెక్స్ట్ దీంట్లో మనకి ఇలా చక్కగా బుటాస్ కూడా ఉన్నాయి. ఇలా ఉంటుందండి బార్కోడ్ పైన. Two thousand four ninety nine, sixty percent discount.
Sixty percent discount.
And next yellow కలర్లో ఇది మంచి ట్రెడిషనల్ ఎల్లో కలర్ అండి. చాలామంది ఏంటంటే కోలాటంకి అది కట్టుకుంటూ ఉంటారు కదా ఏదైనా పూజలప్పుడు అది, సో అలా చాలా బాగుంటుంది. కానీ క్వాలిటీ అయితే మనం వాష్ చేసినా కూడా ఏం కాదండి ఫ్యాబ్రిక్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా థౌజండ్ రూపీస్. సో సిల్క్ కోటాలో ఇది ఇంకొక కలర్, ఇది కూడా పీచ్ విత్ పైతాన్.
లహేరియా.
మనకి ఎలా అంటే జామున్ షేడ్లా వచ్చిందండి, దీనికి పైతానీ బార్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్, ఇది కూడా మనకి ఇక్కత్త బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా పికాక్ బుటీస్. హోల్సేలర్స్ కూడా చాలామంది వస్తూ ఉంటున్నారండి రెగ్యులర్గా. అంటే కొంచెం ఎవరైనా ఇంట్లో శారీ బిజినెస్ చేసేవాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళకి చాలా మంచి ప్రైస్లో వస్తాయి sarees అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి మంచి టిష్యూ శారీ అండి.
వావ్.
ఇది అసలు ఎంత ఫాల్ ఉంటుందండి, ఎంత టిష్యూ యాడ్ అయినా ఫుల్ ఫాల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో ఏంటంటే ఖాదీ మిక్స్ అయ్యి వచ్చింది, అందుకని అంత ఫాల్ ఉంది. ఖాదీ టిష్యూ మనకి లైట్ వెయిట్.
అండ్ ఈ బ్లౌజ్ బాగుందండి భాగ్యశ్రీ గారు, చూడండి
అవును చాలా బాగుంది. పార్టీ వేర్గా కట్టుకోవడానికి అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, సూపర్ ఉంటుంది.
సూపర్గా ఉంది. ఇందులో కూడా నాకు ఒక చీర ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తా అండి, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీసే. టూ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్ది మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది.
ఇది ఎవరికైనా మనము గిఫ్టింగ్ పర్పస్కైనా గృహప్రవేశాలకి అలా చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్ సర్కిల్లో పెట్టడానికి. సో అందుకే నేను తీసి పెట్టుకుంటాను. ఈ కలర్ బాగుంది, ఇదొకటి. అండ్ ఈ కలర్ కూడా నాకు ఇవ్వండి. ఇవన్నీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తాయా?
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇవన్నీ కూడా కలర్స్. అండ్ నెక్స్ట్ సేమ్ ఇలా ఖాదీ టిష్యూలో మనకి మెయిన్గా ఫ్యాబ్రిక్ ఎలా కడితే అలా ఉంటుందండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది కదండి.
అవును, థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి, మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ఎక్కడా కూడా గుచ్చుకున్నట్టు ఏమి ఉండదు, చక్కగా నీట్గా ఎడ్జస్ట్లో కూడా స్టిచ్ చేసి ఇచ్చారు. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
సారీ, ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది.
సో దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి. నెక్స్ట్ దీంట్లో మనకి మంచి పటోలా బార్డర్ వచ్చి వచ్చినాయి.
ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి, ట్వెల్వ్ ఫిఫ్టీ.
అవును, ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసరికి మనకి జ్యూట్ సిల్క్,
వావ్, దీనికి అసలు గంజి ఐరన్ ఏం అవసరం లేదు, హ్యాపీగా కట్టేసుకోవచ్చు ఉతుకుని.
ఏమీ అవసరం ఉండదు. వర్కింగ్ చేసే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయగలరు. అండ్ నెక్స్ట్ నార్మల్గా సర్ఫ్లో వాష్ చేసుకుంటే సరిపోతుంది సారీ. సో దీంట్లో ఇది ఇంకొక కలర్, ఇది కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
నైస్, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
ఇవన్నీ కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చినాయి కదా, ఫ్యాన్సీగా ఉంటే. అండ్
టస్సర్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి.
ఇది వచ్చేసరికి టస్సర్,
ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ.
టస్సర్లో థ్రెడ్ వర్క్ ట్వెల్వ్ ఫిఫ్టీ.
అవును. సో కలర్స్ ఇవి గ్రే కలర్, అలానే కాపర్ సల్ఫేట్. నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ అండి, ఎలిఫెంట్ గ్రే షేడ్లో వచ్చింది. ఇది కూడా మనకి జూట్ సిల్క్లో వస్తుంది. ఫుల్ ఫాల్ ఉంటుందండి మెటీరియల్ అయితే మాత్రం, ఫ్యాన్సీగా ఉంది చాలా.
అవును, కలర్ కూడా చాలా బాగుంది. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్
ఇది కూడా అంతే సేమ్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
నైస్.
బ్లౌజ్ బాగుంటుంది, పళ్ళు కూడా మంచి ప్రింటెడ్ పళ్ళు. సో ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. నెక్స్ట్ మంచి ఐస్ బ్లూ షేడ్లో ఉన్న ఇది కూడా జూట్ సిల్క్ శారీ. సో మనకంతా కూడా చక్కగా ప్రింట్ వచ్చింది. అలానే ఇవి వచ్చినాయి చూడండి క్లౌడ్స్ లాగా, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ జిగ్జాగ్ ప్యాటర్న్
బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి, వేరే దానికి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
చూడండి, డిజైనర్ బ్లౌజ్ కుట్టిస్తే కనుక చాలా బాగుంటుంది.
అండ్ ఇవి దీంట్లో colours, lavender shade and next light grey, sea grey, peach colour. Colours కూడా సూపర్ ఉన్నాయండి.
ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ సారీ కూడా నాకు నచ్చింది, మీరు సెలెక్ట్ సెలెక్ట్ చేయండి ఇందులో ఏది కావాలి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మట్కా సిల్క్, చాలా బాగుంది కదండి.
అస్సలు అవి పక్కన పెట్టి ఇవి తీసుకోవాలా అనిపిస్తుంది.
So matka silk grape wine shade sari అయితే మాత్రం ఫాలింగ్ ఎవరికైనా బాగుంటుందండి.
చాలా.
సిక్స్టీన్ టు సిక్స్టీ ఎవరైనా కట్టవచ్చు. సో మనకి బ్లౌజ్ కూడా ఒకసారి బ్లౌజ్ ఇలా ఉంది.
ఇది సీరియల్లో ఆఫ్టర్ బ్రేక్ చూడండి అన్నట్టు మీరు రేట్ చెప్పట్లేదు, నేనేమో వెయిట్ చేస్తున్నా.
రే ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారా? Three thousand two ninety nine actual price వచ్చేసరికి four thousand one hundred, three thousand two ninety nine, మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
సో అప్పుడు మనకి two thousand eight hundred.
Eight two thousand eight nought ఫైవ్కి వస్తుంది.
Colour combination చాలా బాగుంది,
colours సో ఇవన్నీ కూడా అవును.
అన్ని కలర్స్ బాగున్నాయి. రెడ్ చాలా బాగుంది. ఈ రెడ్ కలర్ నాకు నచ్చిందండి అన్నిటికన్నా.
అండ్ నెక్స్ట్ సేమ్ మట్కా సిల్క్తోనే మనకి ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా రిచ్ వీవింగ్ వచ్చి,
మట్కా సిల్క్ అంటేనే మంచి ఫాలింగ్ ఉంటుంది కదండి, అండ్ మధ్యలో లైట్ షేడ్ వచ్చి అటు ఇటు డార్క్ కలర్ వచ్చి ఈ బ్లౌజ్ అసలు బ్లౌజ్ పీస్ అసలు సూపర్ సూపర్ ఉంది.
అవునవును అంటూ డార్క్ కలర్స్. ఏమైందండి నిజం?
ఎలిసిపోయింది అనుకుంటున్నారా అంటే బాగుంది కలర్ కాంబినేషన్. ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది వచ్చేసరికి మనకి five thousand seven ninety nine అండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత four thousand nine thirty rupees.
Colour combination అయితే అదిరిపోయింది. చూపించండి.
సో ఇవన్నీ కూడా దీంట్లో colours, pink colour and mehndi green
పింక్ ఇందులోనే టూ వచ్చాయి. మల్టిపుల్ పీసెస్ మనకి అవైలబుల్ ఉంటాయా భాగ్యశ్రీ గారు?
two వచ్చాయి. మల్టిపుల్స్ అంటే కొంచెం డిజైన్స్ అటు ఇటు మారు ఉంటాయండి. ఎంత తొందరగా వస్తే మంచి మంచి స్టాక్ అంతా తీసుకోవచ్చు. సో చాలా కలెక్షన్ అయితే యాడ్ అయింది. నెక్స్ట్ ఇది లావెండర్ కలర్.
లావెండర్, మంచి లావెండర్కి ఇలా మల్టిపుల్ కలర్స్ బూటీ వచ్చింది కాబట్టి ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఉన్న బ్లౌజ్ అసలు చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి దీంట్లో కలర్స్. ఈ sarees మనం చందానగర్లో చూపించాం కదా, హ్యాండ్లూమ్ sarees అయిపోయినాయని ఇవి కూడా అయిపోయినాయేమో అని అనుకుంటున్నారు, మళ్ళీ చూపిస్తున్నాం.
అందుకని మళ్ళీ చూపిస్తున్నారా?
ఇది త్రీ థౌసండ్ ప్రైస్ రేంజ్ అండి. బయట ఎక్కడైనా అదే ప్రైస్లో సేల్ చేస్తారు. కాకపోతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్పెషల్ డిస్కౌంట్ సేల్లో వస్తున్నాయి. కానీ మీరు బాగానే గుర్తుపెట్టుకున్నారా, మనం చూపించాం కదండి ఇవి అని.
అవును, నేను చూశాను కాబట్టి ఆ రోజు స్టోర్లో నా ముందే చూపించారు. బాగున్నాయి. ఆ రోజు పట్లంగలు కుట్టించుకోవచ్చు కానీ అడిగాను కదండి.
అవునవును. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. చాలా కలెక్షన్ ఉంది ఇదైతే మాత్రం
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయి.
డిఫరెంట్గా ఉంది. ప్రతి లొకేషన్లో కూడా ఇప్పుడు చూపించిన sarees అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ మామూలుగా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉన్న sarees మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి అవును పాలమేగడ
పాలమిగడ నాకు తెలుసు నెక్స్ట్ మీ డైలాగ్. పాలమిగడ.
పాలమేగడ. సో ఇది జస్ట్ టూ థౌజండ్ రూపీస్కే వస్తుందండి. ఇవి వచ్చేసరికి కలర్స్. ఇవి కూడా కిడ్స్కి లంగాలకైనా కట్టుకోవడానికైనా సూపర్గా సెట్ చేస్తారు. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్. అది ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ మొన్న చూపించిన హ్యాండ్లూమ్ శారీస్లో ఈ sarees మళ్ళీ రీస్టాక్ అయినాయండి. ఎవరైనా లేవనుకుంటారేమో.
వావ్, ఈ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది. ఇది ఎంత పడుతుంది భాగ్యశ్రీ గారు?
ఇది చిన్న వీవింగ్ డిఫెక్ట్, ఇక్కడ స్టిక్కర్ వేసారు చూడండి. ఇక్కడ ఒక చిన్న చిన్న కడీ స్టైన్ వచ్చింది.
ఒక లైన్ ఒకటి
సో ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ten thousand fifty five percent discount అండి.
అంటే
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. దీంట్లో ఈ కలర్ ఒకటి.
వావ్, మంచి వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్.
అవును, ఇది కూడా same price four thousand five hundred. ఇవి మనకి పొందూరు ఖాదీ అండి, ప్యూర్ పొందూరు ఖాదీ. సో నెక్స్ట్ ఇది ఒకటి
ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి. సేమ్ కాస్ట్ ఇది కూడా మనకి?
same cost four thousand five hundred రూపీస్కే వస్తుంది. ఇంకా తక్కువకి ఏమొస్తుందమ్మా అని అనుకోవచ్చు, కాకపోతే పొందూరు ఖాదీ బయట ఎక్కడ చూసినా కూడా మనకి నైన్ థౌసండ్ టెన్ థౌసండ్ తక్కువ ఉండదండి.
అవును,
సో అంటే నార్మల్గా హ్యాండ్లూమ్ కుప్పడం ఇలాంటివి వస్తాయి. ఈ పొందూరు ఖాదీ మాత్రం ఆ ప్రైస్లో రాదు. ఇది మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి స్పెషల్ ఆఫర్లో పెట్టాం. లావెండర్ విత్ గ్రీన్, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి.
సో ఇలాంటి sarees కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి.
ఈ శారీ ఎంత పడుతుందండి?
Same four thousand five hundred.
Four thousand five hundred.
దీంట్లో కొంచెం పెద్ద బార్డర్ అంటే ఇవేంటంటే కొంచెం అమ్మవార్లకి అది కట్టడానికి కూడా చాలా బాగుంటుంది. చక్కగా గద్వాల్ స్టైల్ బార్డర్స్ లాగా చిన్నగా వచ్చినాయి కదా, బేబీ పింక్ విత్
కలర్ కాంబినేషన్ మంచి లైట్ బేబీ పింక్కి ఆలివ్ గ్రీన్ అంటారు కదా, అలా ఉంది.
ఆ కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మంగళగిరికి కంచి బార్డర్ sarees అండి. ఇలా
ఈ ఈ sarees లాస్ట్ టైం నేను ఫోర్ sarees తీసుకున్నానండి శతమానంలో, అసలు భలే ఉన్నాయి. ఇవి ఎంత పడుతుందండి ఇప్పుడు?
Just three thousand six hundred. ఇది చూడండి, మిడిల్లో వచ్చిన ఫ్లవర్స్ బాగా వచ్చినాయి.
ఈ కలర్ కూడా కాంబినేషన్ ఎంత బాగుందో, ఈ పింక్ హైలైట్. అవును,
అలానే ఇలా పిస్తా గ్రీన్కి ఆలివ్ గ్రీన్ షేడ్లో వచ్చింది.
ఇది కూడా బాగుంది. పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటాయండి.
ఎవరికైనా బాగుంటుంది. సో ఇలాంటి sarees కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి. యాక్చువల్గా మొన్న ఏంటంటే కాటన్ హ్యాండ్లూమ్ అయిపోవడం వల్ల చాలామంది స్టాక్ అంతా అయిపోయిందేమో అని అనుకున్నారు,
వచ్చి అడిగి వెళ్ళారు. అవును, నేను రీల్ పెట్టాను, రీల్ కూడా డిలీట్ చేసేసాను, ఎందుకంటే చాలామంది వచ్చి అడిగి వెళ్ళిపోతున్నారు, స్టాక్ ఏమో అయిపోయింది.
డిలీట్ చేసా.
జస్ట్ త్రీ అవర్స్లో రీల్ మళ్ళీ నేను ప్రైవేట్లో పెట్టేశాను, మళ్ళీ రీకో రీస్టాక్ అయింది. ఇది కూడా ఎక్కువసేపు ఉండదండి, సో తొందరగా తీసేసుకోండి.
తీసేసుకోండి. కొన్ని sarees ఏంటంటే పెట్టినా అసలు వన్ అవర్కి అయిపోతున్నాయండి. వీలైనంత తొందరగా తీసుకుంటే.
అయిపోతే మళ్ళీ జనాలు తిడుతున్నారు, అసలు రీల్ ఎందుకు పెడతామండి, స్టాక్ అయిపోవాలనే కదా, అయిపోయిందంటే ఊరుకోవట్లేదు.
అవునవును.
సో తొందరగా తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది నక్షత్ర పట్టు sarees అండి.
వావ్.
మీకు ఇది వరకు వచ్చినప్పుడు ఒకసారి చూపించేప్పుడు చాలా బాగున్నాయి అన్నారు. సో ఇలాంటి న్యూ కలెక్షన్ కూడా యాడ్ అయింది మనకి సేల్లో వచ్చేసరికి. అంటే డిస్కౌంట్ ఇస్తాం.
సో వీటి మీద కూడా మీరు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు.
దీని మీద కూడా మనకి ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. యాక్చువల్గా ఉన్న ప్రైస్ మీద ఇంకా తగ్గిస్తాం, దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ ఇస్తాం.
ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి వస్తుంది.
అంతే, five thousand three fifty five రూపీస్కి వస్తుంది. సో మన దగ్గర ఏంటంటే తెలిసిందే కదా, త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే నక్షత్ర పట్టు సెవెంటీ థౌసండ్ వరకు లేని కలెక్షన్ ఉండదు,
నక్షత్ర పట్టు అంటే హెవీ బార్డర్ ఇష్టపడని వాళ్ళకి ఇది బాగుంటుంది.
బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బడ్జెట్ ప్రైస్లో కూడా ఏదైనా మ్యారేజ్ అప్పుడు కాస్త దగ్గర వాళ్ళకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్లో sarees పెట్టాలనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు, ఖచ్చితంగా కట్టుకుంటారు.
ఇది కూడా అవేనా అండి?
ఇది కూడా అదే మంచి కా
కానీ లైట్ షేడ్స్ ఇవన్నీ.
వావ్, సో కాఫీ టోన్లో వచ్చింది.
బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది.
అవును
ఇవి కూడా మనకి five thousand three fifty five thousand five hundred రేంజ్లో వచ్చేస్తాయి.
అవును. సో ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్
ఇది ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది.
చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది మెయిన్గా. ఇవేంటంటే మన దగ్గర మంచి హాట్ సెల్లింగ్ sarees అని చెప్పుకోవచ్చు.
Hot cakes
Hot cakes
ఇది fifteen hundred and ninety nine, sixteen hundred rupees అండి.
ninety nine rupees. మళ్ళీ దానిపైన డిస్కౌంట్ వస్తే థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్కి వస్తాయి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
దీని మీద మళ్ళీ మనకి ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందా?
డిస్కౌంట్ వస్తుంది.
సూపర్ అండి, మీది చాలా కైండ్ హార్టెడ్ మీరు.
Thanks అండి.
<laughs>
సో ఇవన్నీ కూడా కలర్స్. పళ్ళు బాగుంటుంది అండ్ మిడిల్లో వచ్చిన డిజైన్ బాగుంటుంది.
అవును,
సో ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువ తీసుకోవట్లేదండి. మ్యాక్స్ స్టోర్స్ దగ్గర అయితే స్టోర్స్ విజిట్ చేయండి. వీడియో కాల్ స్లాట్ అంటే మెసేజ్ చేయండి, వాళ్ళు ఫ్రీ ఉన్నప్పుడు చేస్తారు. డైరెక్ట్గా వీడియో కాల్ చేసేస్తున్నారు. వీడియో అంటే ఆ టైంలో ఏంటంటే కొంతమంది అడ్రసెస్ కోసం ఫోన్ చేస్తాం, ఇలా జరుగుతూ ఉంటుంది.
డైరెక్ట్ చేసేస్తున్నారా? ఓకే,
సో కట్ చేస్తుంటే వీడియో కాల్ కట్ చేస్తున్నానని కింద మళ్ళీ అంటున్నాను. నెక్స్ట్ దీని దీంట్లో మనకి నచ్చిందండి సారీ,
ఒకసారి ఒకసారి ఇది చూపిస్తే వీళ్ళకి అర్థమవుతుందని ఓపెన్ చేస్తాను.
ఆనియన్ పింక్ కలర్లో వచ్చింది. పళ్ళు వచ్చేసరికి లాస్ట్
బ్లౌజ్ మళ్ళీ ఇలా.
బ్లౌజ్ మనకి ప్లెయిన్,
ఈ ఒక్కసారి మటుకి నేను ఫుల్గా ఓపెన్ చేశానండి, మీకు క్లియర్గా ఉంటుంది. థర్టీన్ ఫిఫ్టీ కాబట్టి చాలా రీజనబుల్గా ఉందని ఓపెన్ చేశాను.
కంప్లీట్ వీవింగ్ అండి. ఇది ఎక్కడ ప్రింట్ అయితే కాదు, మొత్తం అంతా కూడా వీవ్ అయి వచ్చిన శారీ.
అండ్ ఇందులో ఏం మిస్టేక్స్ లేవండి, నార్మల్గానే ఇచ్చేస్తున్నారు డిస్కౌంట్లో.
అవును. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో మనకి both sides equal borders, Kanchi borders వస్తాయి.
కంచి బార్డర్ వచ్చింది.
మిడిల్లో అంతా కూడా ఇది కూడా ప్రింట్ కాదు, మొత్తం వీవ్ అయి వచ్చిన శారీ.
వావ్, కలర్ కాంబినేషన్ బాగుందండి. బ్లౌజ్ వల్ల చీరకి హైలైట్.
సీ గ్రీన్కి రామనీలం షేడు కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది వచ్చేసరికి దీంట్లో కలర్స్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ రూపీస్కే వచ్చేస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత, పదహారు వందల పదిహేను. సో ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
ఇవి ఏం క్లాత్స్ అంటారండి? కొంచెం రా సిల్క్ లాగా ఉంది చూడ్డానికి.
టస్సర్ అండి ఇది.
టస్సర్. ఓకే,
సో వచ్చేసరికి దీంట్లో కలెక్షన్ ఎలా అనిపించింది మేడం?
సూపర్ సూపర్ ఉన్నాయండి. ఇది మంచి పట్టు చీరలా ఉంది యాక్చువల్లీ. టెంపుల్ కట్టుకొని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
అవును, టెంపుల్ కట్టుకుని వెళ్ళొచ్చు.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, క్రీమ్కి పీచ్.
మన వీవింగ్ మిస్టేక్ సేల్స్కి ఫుల్ క్రౌడ్ వస్తున్నారండి. సో ఏంటంటే ఇలాంటి sarees కూడా అవైలబుల్గా ఉన్నాయంటే ఇంకెవరైనా రావాలనుకునే వాళ్ళు వస్తారని. ఏంటంటే రెగ్యులర్గా మనం ఏంటంటే కాటన్ sarees కానీ ఇలాంటి హ్యాండ్లూమ్స్ కానీ రెగ్యులర్గా పెడుతూనే ఉంటున్నాం. సో మీరైతే అసలు మిస్ అవ్వద్దు, ప్రతిదీ కూడా న్యూ కలెక్షన్.
అసలు మేము స్టోర్ లోపల ఒక రూమ్లో డోర్ పెట్టేసి కూర్చున్నాము. బయట అయితే ఎంత క్రౌడ్ ఉందంటే అక్కడ నుండి ఇక్కడ రావడానికి మధ్యలో మనకి ఫైవ్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది.
అవును, ఈజీగా పడు.
సో ఇక్కడ షూట్ జరుగుతుందని క్లోజ్గా ఉన్నాము. అన్ని sarees కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, మిగతావన్నీ సేల్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా చిన్నది ఈ ఇది ఒక్కటి ఇది ఉండడం వల్ల ఇది మిస్టేక్ కింద శారీ ఇచ్చేస్తున్నారు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
అవును,
సో మరి చూసారు కదండి, వీడియో నచ్చింది కదా. సో ఇలాంటి సేల్ ఉన్నప్పుడు నేను మెన్షన్ చేస్తాను. ఇవైతే ఎక్కువసేపు ఉండవండి, వన్ టూ డేస్లో అయిపోతాయి కాబట్టి బుక్ చేసుకోండి.
అయిపోతాయి.
వీడియో కాల్ డైరెక్ట్గా చేయకుండా ఫస్ట్ మెసేజ్ పెడితే స్లాట్ చూసుకొని మీకు కాల్ చేస్తారు. అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తున్నాను. అంతేకాకుండా శతమానం మనకు కూకట్పల్లిలో, చందానగర్లో, ఇంకా వైజాగ్లో కూడా ఉంది.
వైజాగ్.
ఏ నెంబర్కైనా మీరు కాల్ చేయొచ్చు. Thank you, bye.
చీరలు మర్చిపోయాను.
శతమానం మనకి కూకట్పల్లి, చీరాల, చందానగర్ అలాగే వైజాగ్లో కూడా ఉంది. మీకు ఏ స్టోర్ అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళండి, లేదా వీడియో కాల్ లేదా వాట్సాప్ కాల్ అయినా చేయొచ్చు. Take care, bye.
కాదు, చీరలు మర్చిపోయింది.